సమాజంలో మనం ఎలా ఉండాలో కూడా చెప్పాడు. బోల్డ్ అనే సంగతులు. ఇప్పుడు మనకు టైం లేదు కనుక ఒకటే ముక్క నేను మీ దృష్టికి తెచ్చి ముగించి వేస్తాను. లేవియా కాండము 29వ అధ్యాయంలో ఒక చిన్న మాట మనం చదువుకుందాం. అయ్యా, లేవియా కాండము 29వ I'm sorry 19, 15, 29 అనడం రాంగ్, 19, 19, 19 32 చదవండి. తల నెరిసిన వారి ఎదుట లేచి ముసలివాని ముఖమును ఘనపరిచి నీ దేవునికి భయపడవలెను. సామాజికంగా ఎంత అద్భుతంగా దేవుడు చెబుతున్నాడు, రెస్పెక్ట్ the old age. ఇది సెరిమోనియల్ లా కాదు, నీతి ప్రవర్తన కూడా కాదు, కానీ సామాజిక క్రమశిక్షణ. ఏమండి, సామాజిక క్రమశిక్షణ. ఒక నిరసిన తల వెంట్రుకలు కలిగిన వాడు ఉన్నాడు, ముసలి ముఖం కనబడుతుంది, అతని ముందు నువ్వేం చేయాలంటే లేచి నిలబడాలట. పెద్దవాళ్ళు ఉన్న దగ్గర కూర్చోవద్దు. నువ్వు కూర్చునే ఉన్నావు, నువ్వు కూర్చున్నావు, ఒక ముసలాయన వచ్చాడు, వెంటనే దిగ్గున ఏం చేయాలి? లేచి ఏం చేయాలట? వాని ముఖమును, ముసలి వాని ముఖమును ఘనపరచాలి, నీ దేవునికి భయపడవలెను. ఒకసారి చాలా ఏండ్ల కిందట నేను ఫుల్ టైం మినిస్ట్రీకి రాలేదు, టీనేజర్ని, ఈసీఐలో ఉద్యోగం చేసుకుంటున్నాను. అప్పుడే కొత్తగా ఉద్యోగం వచ్చింది నాకు, 18-19 సంవత్సరాలే. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నాను. ఒక పెద్ద మనిషి, పంచకట్టు లాల్చి, బాగా తలనెరిసిపోయిన పెద్ద మనిషి బస్సులో ఎక్కాడు. నేను కూర్చున్న, ముందు ఎక్కా, స్టార్టింగ్ పాయింట్లో ఎక్కాను కనుక సీట్లు ఉన్నాయి, నేను కూర్చున్నా. ఆ 4-5 స్టాపులు అయినాక ఆ పెద్ద ఆయన ఎక్కాడు. పాపం నిలబడలేకపోతున్నాడు. ఆయన నిలబడే పరిస్థితి కాదు, మోకాళ్ళ నొప్పులు, శరీరంలో అన్ని బలహీనతలు ఉన్నాయి. ముసలాయన నిలబడి ఆ పైన పైప్ పట్టుకొని అటు ఇటు చూస్తున్నాడు. ముందు 3 సీట్ల వరకు ఆడపిల్లలు, లేడీస్ సీట్స్ ఉన్నాయి. వాళ్ళని చూశాడు, వీళ్ళని చూశాడు, వీళ్ళని చూశాడు, వీళ్ళని చూశాడు.
మెల్లగా గొణుక్కుంటున్నాడు. పెద్దవాడిని ఒకడిని వచ్చాను, నిలబడలేని పరిస్థితి నాది, ఒక్కళ్ళకైనా ఏమైనా భయము భక్తి ఉన్నదేమో చూడండి అని ఆయన తనలో తానే అనుకుంటున్నాడు. ఎవరికి వినిపించట్లేదు అనుకుంటున్నాడు ఆయన. కానీ నాకు వినబడింది. నేను కూడా అంతసేపు ఏం చూస్తున్నానంటే, నేను కొంచెం వెనక కూర్చున్నా, ఆయన మా లేడీస్ సీట్ల దగ్గర అక్కడ ఉన్నాడు, నిలబడ్డాడు. ఎవరైనా లేచి సీట్ ఇస్తారేమో, అందరూ మంచిగా టైట్ ప్యాంట్లు వేసుకొని టీ షర్ట్లు వేసుకొని అందరూ కూర్చున్నారు. నేను కాసేపు చూశాను, ఎవరు లేవట్లేదు, ఆ పెద్ద ఆయనకు సీట్ ఇవ్వట్లేదు. నేను ఆ వెనక సీట్ నుంచి లేచి వచ్చా. లేచి వచ్చి, అంకుల్ రండి, అక్కడ సీట్ ఉంది మీ కొరకు రండి అని చెప్పి తీసుకెళ్ళి కూర్చోబెట్టా. ఏంటి అయ్యే బాబోయ్, కుర్రవాళ్ళకు కూడా పెద్ద బుద్ధులు వచ్చేసాయి. అయితే అంతసేపు ఏమన్నాడంటే, ఈ జనరేషన్ ఇలా తగలబడిందండి, పెద్దవాడంటే గౌరవం లేదు, ఒక్కడైనా నన్ను ఏమైనా పట్టించుకున్నాడేమో చూడండి అంటున్న మనిషి నేను లేచి తీసుకొచ్చి ఆయన కూర్చోబెడితే, ఓహో బాగు బాగు పర్వాలేదు, కుర్రవాళ్ళకు కూడా పెద్ద బుద్ధులు వచ్చేసాయి అని చెప్పి, మీరు ఏమైనా అనండి, కూర్చోండి అంకుల్, కూర్చోండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మీరు అలా తిట్టకండి. ఈ జనరేషన్నే మీరు శపించేస్తే, పెద్దవారు ఈ తరమును మీరు శపిస్తే ఎలాగా? మీ ఆశీస్సులు కావాలి మాకు, మీకు పాదాభివందనం. బాగా చదువుకున్న పండితునిలాగా ఉన్నాడు, ఉన్నతమైన వంశంలాగా ఉన్నాడు. ఆయన కళ్ళకు నీళ్లు పెట్టుకున్నాడు. బాబు, నీలాంటి సంస్కారవంతుడిని ఎక్కడ నేను చూడలేదు. మీ నాన్నగారు ఏం చేస్తారంటే ఆయన హెడ్ మాస్టర్ గారండి వరంగల్లో అని చెప్పి. అద్దెగది జన్మ జన్మాంతర సంస్కారం బాబు, అందరికీ ఉండదు ఇలాగా అన్నాడు. ఏదోనండి, దైవానుగ్రహం పెద్దల అనుగ్రహం కూడా కావాలి. ఎంత మురిసిపోయాడో. ఆ తర్వాత చాలాసార్లు అలాంటి పని నేను చేశాను. కొన్నిసార్లు వృద్ధులు కాదు ఎక్కేది, స్త్రీలే ఎక్కుతారు అనుకోండి, స్త్రీలే ఎక్కుతారు. బలహీనమైన ఘటాలు. నా చెల్లెలు నా అక్కయ్య అనుకోవచ్చు కదా, లేచి సీట్ ఇవ్వాలి. ఇంకా దారుణమైన సంగతి, కొంతమంది గర్భిణీ స్త్రీలు ఎక్కుతారు. ఎంత కష్టం నిలబడడం. ఆ బస్సులో కుదుపులు అటు ఇటు ఊపుతూ ఉంటే అంతలా పొట్టేసుకొని ఎంత కష్టపడుతుందా తల్లి. వీడు నిండుగా తినేసి దుక్కలాగా ఉన్నాడు. మగోళ్ళందరూ ఒక్కొక్కడు ఒక దున్నపోతులాగా ఉన్నాడు. లేచి అక్కయ్య కూర్చో అని అనొచ్చు కదా, అనరు. ఎవరంతా వాళ్ళే, ఎవడికి వచ్చింది గొడవ, మాకెందుకు వచ్చిన గొడవ, ఎవడికి కావాలి. అంత నాజూకైతే దిగేసి ఆటోలో కారులో వెళ్ళమను, మేమెందుకు లేస్తాం, మా సీటు మాది అనుకోని టోటల్ బస్ అంతట్లో ఒక్కడు లేచేవాడు కాదు. నేను లేచి, వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కాబోతున్న తల్లి, మానవ జాతి మనుగడకే ఆమె మూలం. ఒకడిని కంటుంది, వాడు ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, కవి కావచ్చు, ఇంకే కళాకారుడో కావచ్చు. ఒక తల్లి ఆమె, కాబోతున్న తల్లి. గర్భముతో ఉన్న స్త్రీని గర్భాలయంలో ఉన్న దేవతతో సమానంగా చూసుకోవాలని మన దేశంలో ఒక సామెత. అంత పవిత్రంగా గౌరవంగా చూసుకోవాలి.